దివ్య ఔషధం లాంటి కాకరకాయ పులుసు అండి, సూపర్గా ఉంటుంది. చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట పండిన కాకరకాయలు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. రెడ్గా ఎంత బాగున్నాయో కదా. దీన్ని పులుసు పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ముందుగా ఆయిల్ వేసేసాము. ఆవాలు, మీకు కావాలంటే మెంతులు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పచ్చిమిరపకాయలు అండి, పెద్ద కారం లేనాటివి. ఆనియన్స్, తర్వాత టమాటోస్ అనమాట. కొంచెం కరివేపాకు, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు, పసుపు. ఇవి వేసాక బాగా మగ్గనివ్వాలండి టమాటో ఆనియన్ని. తర్వాత మనం తరిగి పెట్టుకున్న కాకరకాయ అనమాట. చూడండి ఎంత బాగున్నదో కదా కలర్ కాంబినేషన్ మాత్రము. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసేసేయచ్చు. కొంచెం కాకరకాయ మగ్గిన తర్వాత చిల్లీ పౌడర్ అండి, మీకు కారానికి తగినంత వేసుకోండి. నిమ్మకాయ సైజులో కొంచెం చింతపండు తీసుకొని దాన్ని బాగా నానబెట్టి ఇలాగా చింతపండు వాటర్ కూడా యూజ్ చేసుకోవాలి. ఇంకొకసారి చెప్తున్నాను, కారం ఉప్పు మాత్రము మీకు తగినంత వేసుకోండి కంపల్సరీగాను. మధ్య మధ్యలో కొంచెం టేస్ట్ చూసుకోండి. రెడీ అయిపోయిందండి వేడి వేడిగా యమ్మీ పులుసు. చూడండి ఎంత బాగుందో కదా కాకరకాయ పులుసు, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇక్కడ మాత్రం మీరు ఒక్కటి పాటించాలి. చూడండి ఎంత వాటరీగా ఉన్నదో. ఇంత వాటర్గా ఎలా తింటారనుకుంటున్నారా? ఇక్కడ నేను ఒక స్టెప్ ఫాలో అవుతాను అనమాట. ఏంటంటే దాన్ని ఇంకొంచెం సేపు బాగా ఉడకబెడతాను. ఈ వాటర్ అంతా బాగా దగ్గరకు వచ్చాక నేనైతే ఒక టూ స్పూన్స్ చక్కెర వేసుకుంటాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. సూపర్ యమ్మీ టేస్టీ కాకరకాయ పులుసు రెడీ. Thank you.